మీ చేయుతే తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
అధ్యక్ష ప్లీజ్ మాట్లాడతారు మాట.
16వ విడత మన నియోజకవర్గంలో మన శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో 16వ విడత ఈరోజు 49 చెక్కులు పంపిణీ మన శాసనసభ్యులు గారు, మన శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు మాట్లాడవలసి
పెద్దలు రాజు గారికి, చిట్టమూరు పార్టీ అధ్యక్షులు సోదరులు కిషోర్ గారికి, మా జిల్లా అధికార ప్రతినిధి పిల్లి చంద్రరావు గారికి, పెద్దలు సీనియర్ నాయకులు కాన్పూరు దేవస్థాన చైర్మన్ దశరథరామరెడ్డి గారికి, మైనార్టీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు మా రహీం గారికి, పార్లమెంట్ మహిళా కార్యదర్శి మట్టం శ్రావణి గారికి, అలాగే జనసేన నాయకులు చంద్ర గారికి.
అన్నా ఇటు చూడాలా మీరు తీసుకున్న వాళ్ళు నా బై కొద్ది ఎట్టన్నా అది. ఓకే
28 రూపాయలు.
అధ్యక్ష చూడు.
గుడి మంజులమ్మ, వాలానందపురం. గంగా రామ, అశోక్ నగర్.
ఓకే
కీర్తిపాటి దీప్తి, అక్షయ, కోట త్రిపులెస్ కరుణాసాగర్,
నా ఇటు చూడండి.
జంగం రాజసుమన్, కోర వెలాంగిని, ఇంటూరు మధు, బల్లోలు ఆదిశేషయ్య, వెడిచెర్ల,
ఓకే
1,27,800,
ఓకే
55,900. కురుగొండ సందీప్, పాలిచెర్ల, 83.
ఉండండి, ఒక్కరు లోపల బండి అన్నా కొద్ది.
నన్నూరు ప్రసూన అశోక్ 25,000.
అటు చూడు అన్నా, అటు చూడాలా, ఇక్కడ చూడండి. సైడ్ కొండనా
21,404 రూపాయలయ్యా. అట్ల వెంకటేష్ రామలింగాపురం, తిరుమచ్చేరి విజయ్ కుమార్ దీపాలెం, నారాగోపాలన్న రెఫరెన్స్.
ఓకే.
గడ్డం సేనయ్య 1,70,350. పల్లిపాటి పెంచలయ్య కడివేడు 70,000. భాస్కర్ రెడ్డి కడివేడు. ఎల్లసిరి జానకిరామయ్య నల్లాయి గారిపాలెం 55,995 రూపాయలు. శ్రీనివాసులు. నానిమల్ల అరుణ చిట్టాడు.
ఓకే.
లేలమ్మ 45,350 రూపాయలు. ఎంబేటి పద్మానా అదేనా? డిఎల్ చిట్టూరు శివకుమార్ జరుగుమల్లి
ఓకే.
కోట.
ఓకే.
రాయపు సుధాకర్ సిద్ధవరం.
తర్వాత మొన్న జరిగిన విషయం
పాలిచెర్ల మస్తానయ్య కల్లూరు.
నువ్వు నోరు కొట్టాలని ఉంటే ఉందిలే.
RV Shivakumar reference. Saguturu Venkatamma Eswaravaka కస్తూరయ్య కిషోర్ 25,541 రూపాయి కృష్ణారెడ్డి యాక్సిరి. నల్లమక్క మనోహర్ గుణపాడు 20,000 రూపాయలు మోహన్ రెడ్డి. అన్నం వెంకటేశ్వర్లు ఆలేటిపాడు 53,284 రూపాయలు కిషోర్ నాయక్. దువ్వూరు సుధాకర్ రెడ్డి మల్లాం 1,05,850. చిన్న చెంచయ్య కోగిలి 1,02,145 రూపాయలు. రాయపు బిందు భార్గవి, రాయపు శ్రీనాథ్ గుణపాడు 25,000 మోహన్ రెడ్డి.
వాయిస్ తీసుకోవాలా? అలా లైన్లో ఉండు, లైన్లో ఉండు అంటే 70939. Hello, 770939 30959.
భలే
ఆయన ఎవరు తెలీదు, ఆయన పెద్ద ఆయన ముసలాయన,
విజయభాస్కర్ మాట్లాడితే
ఆయన డిఈ గారు.
ఒకటి చెప్పావు, చెప్పావా?
లోపల పోతాడా?
మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో ఇప్పటి వరకు కూడా దాదాపు 3,37,98,322 రూపాయలు ఈరోజు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పేదవాళ్ళకి ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. మొత్తం మీద నా కాన్స్టిట్యున్సీలో దాదాపు 444 మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చాం. మనం గెలిచి 18-19 నెలలే, ఇప్పటికే దాదాపు 3-4 లక్షల దాకా మనం సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చాం. ఇవి కాకుండా ఎల్ఓసీలు సపరేట్గా తీసుకొచ్చాం. అలాగే ఇవి కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా చనిపోయినా కానీ ఇక్కడ నుంచి పార్టీ ఆఫీస్ నుంచి కూడా సహాయం కూడా అందిస్తున్నామని చెప్పి కూడా ఒకసారి నేను తెలియజేస్తున్నా. అలాగే నేను చెప్పేది ఏంటంటే మీ అందరికి కూడా చెక్కు తీసుకొని మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సహాయం చేసిన వాళ్ళని మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే సునీల్ కుమార్ మీకు చెక్ ఇచ్చినా అది ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోమని చెప్పి అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఆయనే ముఖ్యమంత్రి కాకపోతే ఈ విధంగా నేను ధారాళంగా చెక్కులు ఇచ్చే సమస్య లేదు. పోయిన 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఒక్క చెక్కు కూడా ఇచ్చిన దాఖలాలో పేదోడికి. అది ఈకపోతే పోయినారు. కానీ కుటుంబంలో చనిపోతే గతంలో మన గవర్నమెంట్ 2 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం. అది కూడా రద్దు చేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీకు గుర్తు చేస్తున్నాం సార్. కాబట్టి మీరేదో ఆ రోజు గాలి చేసింది అట్లే వేసాం ఇట్లే వేసాం అని కాదు. మీకు ఆరోగ్యం బాగాలేకపోతే ఎవరు సహాయం చేశారో వాళ్ళ కోట్లేస్తే మీకు కూడా పుణ్యం భవిష్యత్తులో. అట్లేకుండా ఏదో అవసరానికి మీరు ఈరోజు సీఎం గారి దగ్గర సహాయం పొంది రేపు సీఎం గారిని మర్చిపోతే ఇబ్బందికర పరిణామాలని చెప్పి నేను తెలియజేస్తాను. మనసాక్షి వదిలి చేస్తున్నా అవన్నీ కూడా. ఎందుకంటే మీరందరూ కూడా ఈ కాన్స్టిట్యున్సీలో మీ అందరి దయ వల్ల నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఏదో ఒకవేళ మీరు ఏ పార్టీ నాకు తెలియదు, మీరు మళ్ళీ చెప్తున్నా మీ అందరికీ ఈరోజు 49 మంది వచ్చారు ఇక్కడికి. మీరు ఏ పార్టీ కూడా నాకు తెలియదు, అయినా పేదవాళ్ళు కాబట్టి మా నాయకులు చెప్పారు. అలాగే మేము కూడా డైరెక్ట్గా సీఎం గారికి చెప్పాం. మీ అందరికి కూడా ఈరోజు సహాయ నిధి నుంచి సీఎం గారు మీకు డబ్బులు మంజూరు చేశారు. కాబట్టి మేమైతే పార్టీలకు అతీతంగా మీకు సహాయం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మీరు కూడా అదే విధంగా మీరు సహాయం ఎవరు చేశారో వాళ్ళని గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీగా ముఖ్యమంత్రిగా అలాగే ఉప ముఖ్యమంత్రిగా చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అది కనీస ధర్మం అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. అట్లా కాకుండా ఇక్కడికి ఏదో వచ్చేసి మీరు చెక్కు చేసుకొని ఏముంది లేవా ఇచ్చారు లేవా వాళ్ళు, మా ఓటు మా ఇష్టం అంటే ఇంకా అంతకన్నా వేరే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఎక్కడ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా ఆరోగ్యం బాగానే వాళ్ళకి సహాయం చేసేటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు. అట్లాగే కొందరు నాయకులు వస్తున్నారు, అన్నా అతను వైఎస్ఆర్సీపీ కానీ సహాయం చేయనా అన్నారు. అయినా కొన్ని కొన్ని విషయాలు సహాయం చేస్తున్నా, కానీ మీరు వాళ్ళ మనసు మార్చాలా. ఎందుకంటే మన దగ్గర చెక్కు తీసుకొని రేపు ఎలక్షన్ వస్తే మీకే వ్యతిరేకంగా వాళ్ళు నిలబడితే అంతకన్నా ఉండే పరిస్థితి కాదు. ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా ఖచ్చితంగా ఉంటుంది, దాంట్లో రెండో మాట్లేదు. ఖచ్చితంగా మేము ఇక్కడ నుంచి సీఎం సహాయం పొందిన వాళ్ళని ఖచ్చితంగా ఫోన్ చేసి అడుగుతాం, ఏమయ్యా నువ్వు చంద్రబాబు నాయుడు దగ్గర సహాయం పొంది నువ్వు ఎలక్షన్లో నీ ఇష్ట ప్రకారంగా చేస్తే నీకు ఏమాత్రం న్యాయం అని కూడా అడిగేటువంటి కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి కూడా మళ్ళీ నేను గుర్తు చేస్తున్నాను అందరూ కూడా. అది మంచి పద్ధతి కాదు. సహాయం చేసిన వాళ్ళు మర్చిపోవడం, ఎస్పెషల్లీ ఆరోగ్యం బాగాలేకుండా మీరు హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మళ్ళీ మీకు దాంట్లో 50% 60% మీకు ఇస్తున్నటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అనే విషయాన్ని కూడా ఒకసారి మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే చెప్పాల్సిన బాధ్యత నాది, కానీ పాటించాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే ఏదైతే ఉందో ఊరికేలే ఇచ్చేసాడులే, మా చెంచురావు ఇచ్చేసాడు, మా రహీం ఇచ్చేసాడు, ఇంకో ఆయన ఇచ్చేసాడు అంటే కాదు, చెంచురావు, రహీము, సునీల్ కుమార్ గారు ఇచ్చింది ఇది. ఇది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ మీకు నేను తెలియజేస్తున్నా. ఈ పైన ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ లేకపోతే మీకు చెక్కులు వచ్చే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకోండి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే మీకు చెక్కులు ఎవరు లేరు. పోయి 5 సంవత్సరాల వరకు వచ్చే చెక్కులు చెప్పండి. మీ ఇంటి పక్కన వాళ్ళకి ఎవరికైనా వచ్చాయా? మీ బంధువులు ఎవరికైనా వచ్చాయా? మీ మిత్రులకి ఎవరికైనా వచ్చాయా? 5 సంవత్సరాలు ఒక చెక్కు అయినా కానీ ఒక చెక్ కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఇప్పుడు ఏమో చెప్తారు, మేము ఏం చేసాం, ఏం చేసి ఏం చేశారో మీకే తెలియాలి, వాళ్ళు ఏమి మీకు ఏమేమి ఇచ్చారో వాళ్ళు మీకే తెలియాలి. ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందజేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అనే విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నానని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం, మాకు కూడా పుణ్యం, పేదవాళ్ళకి సహాయం చేస్తే మాకు కూడా ఆత్మతృప్తి. ఆ దాంతోనే మేము కానీ వేదిక మండలం నాయకులు కానీ మీ పేర్లు సిఫారసు చేసి మీకు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నుంచి, పవన్ కళ్యాణ్ గారి నుంచి ఈ చెక్కులు అందిస్తున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అలాగే కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ తెలుగుదేశం అయితేనే వస్తుంది, వేరే వేరే రాదని అంటున్నారు. అదేం లేదు నాయన, మీరు ఏ పార్టీలో ఉండొచ్చు. అలాగే మా ఎన్డీఏ ఈరోజు మేమంతా ఈరోజు ఎమ్మెల్యేలుగా వచ్చామంటే కారణం ఏంటి, మా జనసేన నాయకులు రిక్వెస్ట్ చేస్తున్నాయా, మీరు ఏం పెట్టుకోవద్దు, నేరుగా వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ ఇక్కడే ఉంటే చంద్ర సంతకం ఉంటే శ్యామ్ నా లెటర్ కూడా అవసరం ఉండదు, చంద్ర రెఫర్ చేయిస్తే అవి కూడా పెట్టేయమని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. అలాగే బీజేపీ కూడా పురుషోత్తం రెడ్డి గారి సంతకం ఉంటే పెట్టేయమని చెప్పి కూడా నేను కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి అర్థం చేసుకోమని తెలియజేస్తున్నా. కోటలో ఆలస్యం కోసం ఒక రోజు కుర్చీ ఎత్తి పెట్టాలి. ఎందువల్లంటే ఆ రోజు మనం చెప్పాం సూపర్ 6లో బాబు గారు చెప్పారు, అయ్యా మీరు ఎన్డీఏ గవర్నమెంట్ గెలిపిస్తే 3000 ఉన్న పెన్షన్ని 4000 చేస్తానన్న మాట ఇచ్చాడు. గతంలో కూడా 2000 పెన్షన్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారే. 200 పెన్షన్ని 2000 చేసింది కూడా నారా చంద్రబాబు నాయుడు, గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. ఆయన బంగారు మనం చెప్తే 5 సంవత్సరాలు 250 250 250 పెంచి దాన్ని 3000 చేశాడు. కానీ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మోడీ గారు గెలిచిన వెంటనే 1000 రూపాయలు పెంచి 4000 చేసి అంతకుముందు నెల కూడా చెప్పిన విధంగా కూడా పెన్షన్ మీకు ఇచ్చిన విషయాన్ని కూడా మీ అందరూ గుర్తు చేస్తున్నా. అంటే ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్కి తేడా కూడా మీరు గ్రహించాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు మహిళలు ప్రశాంతంగా బస్సుల్లో ఫ్రీ బస్సు వెళ్తున్నారంటే అది ఎన్డీఏ గవర్నమెంట్, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయాన్ని ఖచ్చితంగా అమలు చేసిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. గతంలో ఎప్పుడన్నా మీకు తెలిసి ఎప్పుడన్నా ఫ్రీ బస్సులు ఉన్నాయా? గతంలో చాలా గవర్నమెంట్ మనం పరిపాలించాయి, ఎప్పుడన్నా ఫ్రీ బస్సు అనేది ఉందా? ఈ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన వెంటనే ఫ్రీ బస్సు ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా. అట్లాగే తరుణారా ఈరోజు రైతుల ఖాతాలో సంవత్సరానికి 20,000 రూపాయలు చెప్పిన ప్రకారంగా అన్నదాత సుఖీభవ వేసినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే తల్లుల ఖాతాలో మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 రూపాయలు వేసినటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీకు ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే మీకు గుర్తు చేయాల్సిన అవసరం మాకుంది, మీరు గుర్తు పెట్టుకోవాలా, పక్కలు కూడా చెప్పాలా, ఈ గవర్నమెంట్ పేదోళ్ళ గవర్నమెంట్, ఇది గొప్ప గవర్నమెంట్ కాదు, ఇది పేదోళ్ళ గవర్నమెంట్. అట్లాగే ఇంటికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు మీ అందరూ కూడా ఫ్రీగా ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఈ గవర్నమెంట్లో 15-16 నెలల్లోనే దాదాపు 16,000 చిన్న పోస్టుల్ని మనం సెలెక్ట్ చేసామని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు హాస్పిటల్లో ఈరోజు 4 డాక్టర్లని పోస్టింగ్ చేశామని చెప్పి కూడా వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడే ఇంతకుముందు డాక్టర్లు కొడుతుంటే 4 డాక్టర్లు ఈరోజు అన్ని డిపార్ట్మెంట్కి ఈరోజు జాయిన్ అయ్యారని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అట్లాగే జడ్పీ నిధుల కింద నిన్నే ఒక 50 లక్షల రూపాయలు, గతంలో కూడా దాదాపు 2 కోట్లు జడ్పీ చైర్మన్ గారు ఇచ్చారు. ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మనస్ఫూర్తిగా కూడా, దాంట్లో డౌట్ లేదు. మొన్నే ఈ వాటర్ సంబంధించిన డబ్బులు కూడా ఒక 50 లక్షల రూపాయలు కూడా ఇచ్చారు. అలాగే నా కాన్స్టిట్యున్సీలో అంగన్వాడీ బిల్డింగ్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి, అవన్నింటినీ కూడా ఆఫీస్కి మీరు ఆ ఫోటోలు పెట్టి చేరిస్తే అవన్నీ కూడా నేను జడ్పీ చైర్మన్ గారితో మాట్లాడి మన మంత్రులు పెద్దలు రామనారాయణ రెడ్డి గారు, నారాయణ గారితో మాట్లాడి అవి కూడా వీలైనంత వరకు శాంక్షన్ చేసుకొస్తానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే వర్షాలు వస్తున్నాయి, మున్సిపాలిటీలో శాంక్షన్ పనులు కొద్దిగా వర్షం అంతరాయం ఉంది, అది ఖచ్చితంగా ఈ వర్షం తగ్గిన వెంటనే అన్ని పనులు కూడా చేస్తాం. అలాగే గూడూరు టౌన్లో మీ అందరికీ తెలుసు, సెంట్రల్ లైటింగ్ దాదాపు 70 లక్షలు పెట్టి ఈరోజు సెంట్రల్ లైటింగ్ వేయించాం. చరిత్రలో గూడూరులో సెంట్రల్ లైటింగ్ లేదు, మనం ఎన్డీఏ గవర్నమెంట్లో మనం వేయించాం సెంట్రల్ లైటింగ్ అని చెప్పి కూడా మీరు కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నాయకులు కూడా చెప్పొచ్చు ధైర్యంగా, మీరు మమ్మల్ని అన్ని ఓటేశారు, మేము పనిచేస్తున్నాం అంటే అన్నీ చేస్తామా అనేది అది తర్వాత పరిస్థితి. ఒకటి రెండు చేయకుండా పోవచ్చు, అది కూడా ఒప్పిస్తాం, గవర్నమెంట్ ఒప్పిస్తాం, ముఖ్యమంత్రి గారిని ఒప్పిస్తాం, పవన్ కళ్యాణ్ గారిని ఒప్పిస్తాం, లోకేష్ బాబు గారిని ఒప్పిస్తాం. సాధ్యం కాబట్టి కూడా సాధ్యమయ్యే విధంగా మన పనితనంలో మనం చేసి రిక్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఈ భారతదేశంలో ఇంత ఇచ్చే పెన్షన్, ఇంత డబ్బులు ఇచ్చేటువంటి రాష్ట్రం ఏ రాష్ట్రం లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో అమరావతిలో శరవేగంగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్న విషయాన్ని కూడా సార్ నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు మన గతంలో మన రాజధాని ఏదో చెప్పుకునే పరిస్థితి మన బిడ్డలు ఈరోజు ధైర్యంగా అమరావతి అని చెప్పుకునే విధంగా చేసినటువంటి వాళ్ళు మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ధైర్యంగా ఈరోజు చెప్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నా. గిట్టిన వాళ్ళు 100 ప్రచారం చేస్తారు. ఆ ప్రచారాన్ని ఖచ్చితంగా మీరు తిప్పుకోవటానికి అవసరం ఏదో ఉంది. అట్లా కూడా మీరు అన్నా ఒకటి అంటున్నారా అని కుదరదు. లోకల్గా వాళ్ళకి ఎంత ఉన్నా వెనకాల పక్కలు అవన్నీ కూడా బయటపెట్టాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మీ మీద ఉందని చెప్పి కూడా నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఎట్లా కాకుండా ఊరికే వాళ్ళు చెప్తా ఉంటే మీరు గమన ఉంటే అది ఇబ్బందికరమైన వాతావరణం. కాబట్టి దాంట్లో మొహమాటం లేదు. అట్లా మాట్లాడే వాళ్ళే పదవులు తీసుకోండి. మేము మాట్లాడలేము, మాకు ఆయనతో మొహమాటం ఈయనతో మొహమాటం అంటే పదవులు రాజీనామా అయింది. దాంట్లో రెండో మాట లేదు, ఇంకో మూడో మాట ఒకటి ఉండదు. కాబట్టి నాయకులకు మాత్రం నేను ఈ విషయంలో సీరియస్గా తెలియజేస్తున్నా. ఎంత పెద్దవాడైనా సరే మన నాయకుల గురించి మాట్లాడితే ఖచ్చితంగా మీరు కౌంటర్ చేయాల్సినటువంటి బాధ్యత. ఎందుకంటే పదవులు ఇచ్చింది మీకు అందుకే అందరికీ. నిన్న పదవులు ప్రమాణ స్వీకారం చేశారు, అలాగే అంతకుముందు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అంతకుముందు వాళ్ళు బూత్ కమిటీ స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉంటే నిన్న మాత్రం నియోజకవర్గ స్థాయిలో, అనుబంధ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్కి మీ అందరూ కూడా పదవులు ఇచ్చాం. ఊరికే పదవి అలంకారం కాకూడదు. మీరు ప్రెస్ మీట్ 2 సార్లు ఇస్తే మూడోసారి వచ్చినట్టుగా ఫలానా ఫలానా అని రాస్తారు పేపర్లు. అట్లా కూడా నా పేరు రాయట్లేదు, మేము రాయి మీ పేరు లేడా మీరు ఎమ్మెల్యే కూర్చొని ఆ పేరు రా ఈ పేరు రా నేను చెప్పను. మీకు సత్తా ఉంటే పేపర్లో మీ సత్తాని మీ యొక్క మాటల పవర్ని చూసి రాస్తాడు. అట్లా కాకుండా మీరు ఇబ్బంది చాలా మంది ఉన్నారు, కానీ కొంతమంది భయపడి దెంకి బాగా మాడుకుని ఉన్నారు. మాట్లాడండి, మాట్లాడే తప్పదు. మీరు పని చేస్తాం ధైర్యంగా. మనం పని చేయకపోతే ఈరోజు పని చేస్తున్నాం, ఈరోజు ప్రజలను మెప్పిస్తున్నాం, పేదల దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఈరోజు ఇంత భారీ తుఫాన్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద కూడా పెన్షన్ పంచాం. మనం వెళ్ళి అవతల వస్తారా వర్షాలు గారున్నా మన నాయకులు మన కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి పోయి పేదవాడికి పెన్షన్ ఇచ్చి నిధులు లేపి ఇచ్చి వచ్చిన పరిస్థితి కూడా ఒకసారి అందరికి గుర్తు చేస్తున్నా. అలాగే తుఫాను ముప్పు ఉంది మనకి, అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పేదవాళ్ళు ఇల్లు గిల్లు కోల్పోతే వాళ్ళకి అధికారులు కూడా చెప్పా, షెల్టర్ ఏర్పాటు చేయమని చెప్పా. అక్కడ కూడా మన వాళ్ళు భోజన ఏర్పాట్లు కూడా మనం చేయాల్సిన బాధ్యత. ఎందుకంటే మనల్ని నమ్మి మనల్ని ఈరోజు ఎమ్మెల్యేని చేశారు, ముఖ్యమంత్రిని చేశారు, ఉప ముఖ్యమంత్రిని చేశారు. కాబట్టి మన ప్రజలకి, మన పేద ప్రజలకి మనం సహాయం చేసిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎందువల్లంటే మనది పేదల పార్టీ, మన పేద గవర్నమెంట్, మనదే కోటేశ్వర పార్టీ కాదు.
తప్పుడు నందమూరి తారక రామారావు దగ్గర నుంచి ఇప్పుడు దాకా కూడా పేదల కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం కష్టపడ్డ పార్టీ ఏదైనా ఉంటే అది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తప్ప వేరే పార్టీ కాదని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ, మనకు తోడుగా ధైర్యశాలి, నిజాయితీ పరుడు, ఎక్కడ కూడా మాట ఇస్తే తప్పనటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి తోడుగా ఉన్నారు. ఆయన ఉన్నంత వరకు మనకి ఏమి డోకా లేదని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, ఇక్కడ కూడా జనసేన పిల్లలు కూడా నిజంగా సైనికుల్లాగా ఏదైనా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకొస్తున్నారు. మ్యాక్సిమం ఉన్నంత వరకు మనం చేసేంత వరకు కూడా ఆ సమస్యను కూడా పరిష్కరించేటువంటి పరిస్థితిలో ఉన్నాం. గ్రామాల్లో కూడా జనసేన నాయకులతో పార్టీ ప్రెసిడెంట్ కోఆర్డినేషన్ చేసుకోమని చెప్పి కూడా మా పార్టీ ప్రెసిడెంట్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ఏదైనప్పటికీ మీకు చెప్పేది ఒకటేనైనా, ఈ 49 మందికి అంటే ఇప్పుడు దాకా 444 మందికి ఇచ్చా, దాదాపు 3,37,00,000 తెచ్చి ఇచ్చున్నా. మళ్ళీ మీకు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోండి, అంతకన్నా మీకేం చెప్పేది లే.
ఇది వాయిస్ చెప్పులు అయిపోయిన తర్వాత పెడదాం.
దయచేసి మీరేదో ఎమ్మెల్యే చెప్తున్నాడులే అనుకోవద్దు, నేను చెప్పేది మీకోసం సహాయం చేసినప్పుడు మాత్రం. అందుకే అప్పుల్లో ఉండి మీరు బిల్లులు హాస్పిటల్ కట్టి ఆ డబ్బుల్లో ఎంత కొంత డబ్బు వస్తుందంటే అంత సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
ఆడకు ఆ ప్రోగ్రాం అయిపోతుంది. లోగో నేను పట్టుకుంటాను.
కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోమని చెప్పి అందరినీ పదే పదే మరొకసారి తెలియజేస్తూ, అందరూ కూడా చెక్కులు పంపిణీ అయిన తర్వాత భోజనాలు ఏర్పాటు చేస్తుంది.
ఫోన్లో తీయమంటే నీ ఫోన్
భోజనాలు తినేసి అందరినీ కూడా మిమ్మల్ని అందరినీ వెళ్ళమని చెప్పి కోరుకోండి. మీ అందరూ కూడా ఫోన్ కాల్స్ వస్తాయి.
ఇచ్చేస్తాడు, ఇంకేం లే.
ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పండి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చేసిన సహాయాన్ని మర్చిపోలేమని కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను 2 నిమిషాలు ఉన్నారు కదా,
జై హింద్.
అది అడుగు.
27,97,451 రూపాయలు ఈరోజు ఈ పంపిణీ చెక్కులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు చూస్తున్నారు, గతంలో చంద్రబాబు నాయుడు మనకు 14లో ముఖ్యమంత్రి అయినప్పుడు పేదవాళ్ళ కోసం సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టి అందరికీ కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళీ 24లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు ఎవరైనా బాగలేదంటే మన శాసనసభ్యులు గారు పార్టీలకు అతీతంగా మనకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తెప్పించేవడం కూడా జరుగుతా ఉందని మీకు అందరికీ తెలుసు. మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ విధంగా మనకు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా మన బాగలేని వాళ్ళకి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అనేది ఎవరికి కూడా ఇవ్వలేదు. అది మనం గుర్తుంచుకోవాలి. మనం దీన్ని బట్టి ఏ ప్రభుత్వంలో మనకు అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి పేదవాళ్ళకి న్యాయం జరుగుతుందనేది మనం ఇన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. నిన్ననే టెలికాన్ఫరెన్స్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 56,000 మంది నిన్న టెలికాన్ఫరెన్స్ లో పాల్గొనడం ఆయన చాలా సంతోషం కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాల మీద మనం అందరం కూడా మన గ్రామాల్లో అందరికీ తెలియజేసి మనం ఏ ప్రభుత్వం అయితే బాగుందనేది వాళ్ళందరినీ కూడా విచారించి మనం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండాలి. మనకి ఇవన్నీ కూడా మన నియోజకవర్గంలో మనకు తెచ్చిస్తున్నటువంటి మన శాసనసభ్యులు గారిని కూడా మనం అనుకూలంగా మనం ఆయన వెనకనే మనం ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఎన్ని ఏడకు వస్తుంది?
సీఎం రిలీఫ్ చెక్కుల పంపిణీకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అదేవిధంగా జనసేన నాయకులకి అందరికీ నమస్కారం.
ఓకే.
పేద ప్రజలు ఆరోగ్యం కొరకు హాస్పిటల్కి పోయినప్పుడు వాళ్ళు కనీసం ఎంతెంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు, వాళ్ళు ఆ డబ్బులు భరాయించలేని స్థితిలో పేదలు ఉంటే వాళ్ళు ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనకి చెక్కులు ఇవ్వడం జరుగుతుంది.
మైక్ పెట్టుకోము సాయన
ఏ విధంగా ముందుగా ఆరోగ్యం బాగలేక ఎవరైనా హాస్పిటల్ చూపించి ఇంత ఖర్చు అవుతుంది అని చెప్తే దానికి కూడా ముందుగానే చెక్కులు పంపించడం కూడా జరుగుతుంది.
సాయన మైక్ సెట్ చేస్తా.
అందువల్ల పేదలందరూ గుర్తుంచుకుని ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దాన్ని అమౌంట్ ప్రతి పేదవాడికి బాగలేని వాళ్ళందరికీ మన డాక్టర్ సునీల్ కుమార్ గారు చంద్రబాబు నాయుడు సహకారంతో తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి సహకారంతో అందిస్తున్నాడు.
అది పడతా ఉంది పైన.
ఇప్పుడు దాకా పెన్షన్లో పేదవాడికి పెన్షన్ పంపించారు. తెలుగు ఎన్టీఆర్ భరోసా అనే కార్యక్రమం మీద 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల పెన్షన్ జోరు వాన్లో కూడా ఎమ్మెల్యే గారు డోర్ టు డోర్ ఇళ్ళకి తిరిగి టౌన్లో బ్రహ్మాండంగా పెన్షన్ పంపిస్తే ఆ ముసలివాళ్ళ ఆనందం చూసి ఎమ్మెల్యే గారు కూడా సంతోషపడ్డాడు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి ముఖ్యమంత్రిగా ఈరోజు బ్రహ్మాండంగా పేదవాళ్ళకి ఆరోగ్యం బాగలేకపోయినా ఎలాగైనా చూపించుకోవడానికి ముసలివాడ భోజనానికి ఇబ్బంది లేకుండా జరిగే కార్యక్రమం. అటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేస్తుంటే ఇక్కడ ప్రతిపక్షాలు ఏవేవో చెప్తుంటారు, అవన్నీ వినకూడదు. ఈరోజు జరిగే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు భావితరాల కోసం ప్రతి నిత్యం ప్రతి ఒక్క జనాల్లో ఉండే స్పందన ఉంటూ ఉన్నాడు. ఏం చేయాలనేది ఆయనకు తెలుసు. వాళ్ళు చేసిన పాపానికి, వైఎస్ఆర్సీపీ చేసిన పాపానికి ఈరోజు మనం గూడూరు ప్రజలు అనుభవిస్తున్నాం. వాళ్ళు ఏదో ఈరోజు అసలు వాళ్ళు మాట్లాడే అర్హత లేదు.
ఏ వాళ్ళు మాట్లాడినా సరే కానీ కదా పార్టీలో వైఎస్ఆర్సీపీ కూడా మాట్లాడే అర్హత లేదు. వాళ్ళు చేసిన పాపానికి భూగోళంగా ఏం చేయాలనేది మా బాబు గారికి తెలుసు. ఆయన మాట చెప్పింది ఆయనకు తెలుసు. మీరు చెప్పాల్సిన అవసరంలో మైకులు పెట్టుకొని అటువంటి పరిస్థితి ఈరోజు గూడూరు సునీల్ కుమార్ ఎందుకు కష్టపడుతున్నాడో ప్రజల కోసం, గూడూరు మా గూడూరు లోకల్ కాబట్టి మన గూడూరు ప్రజల కోసం ఆయన బాధపడే తెలుసు.
హలో
మేము అవసరమైతే బాబు గారి దగ్గర పోయి మాట్లాడుకుని చేస్తాం. మీరు చెప్పాల్సిన పరిస్థితి లేదు.
నేనే చెప్పు.
మీరు చెప్పి పని అయ్యేది కూడా జరగతే ఆలోచన చేయొద్దని కోరుకుంటూ ఈరోజు ప్రజలందరూ సుఖ సంతోషాలతో గూడూరు ప్రజలు బ్రహ్మాండంగా వర్షాల్లో పెన్షన్ 1వ తేదీ బ్రహ్మాండం ప్రతి 1వ తేదీ జీతాలు ఇస్తారు.
ఎమ్మెల్యే గారు ఫోన్ చేయాలన్నా చెప్తే నీకు అమౌంట్ వేస్తాను. అయితే ఒక 20 నిమిషాలు ఫోన్ చేస్తుందా?
అదే విధంగా పెన్షన్ కూడా పంచుతారు.
అమౌంట్ ఇవ్వాలి కదా నీకు.
2-3 గంటల్లోనే పెన్షన్ మంచి కార్యక్రమం జరుగుతుంది. మీరు 5 రోజులు పంచేది ఈరోజు ఒకే రోజు వాలంటీర్లు పెట్టారు. వాలంటీర్లు పంచేది ఈరోజు అధికారులు పెట్టి మా నారాయణ సుబ్బాయి ఆ అధికారుల ద్వారా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేస్తుంటే ఇక్కడ సునీల్ కుమార్ చేస్తుంటే జోరు ఆన్లైన్ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సహాయం ఫోన్ చేస్తాను.